రాయదుర్గం మండలం పల్లెపల్లి గ్రామంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మెట్టు గోవింద్ రెడ్డి ఆధ్వర్యంలో ఇరవై కుటుంబాలు టిడిపి నుండి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరిక.
తర్వాత కొన్ని కొన్ని రఫ్ ఆ దగ్గర ఉండేటువంటి దానికి పోతే.
నాయకత్వంపై నమ్మకంతో మా పార్టీలో చేరడానికి వచ్చినట్టే పల్లెపల్లి గ్రామ అందుకు నాయకులు హృదయపూర్వక నమస్కారాలు. మేము ఒకటే చెప్పదలుచుకుంది ఏమంటే, ఖచ్చితంగా మా పార్టీని నమ్మి వస్తాను కాబట్టి మా నాయకుడి నుంచి కానీ మా నుంచి సంపూర్ణమైన సహకార సహాయ సహకారాలు ఎప్పుడు మీ వెంట ఉండి మీకు అండదండగా ఉంటానని మీ నాయకుడితో కలిసి ప్రణయించడానికి మీ అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు. నాకు ఒకటే ఒకటి పని చేసే వాళ్ళకి వాల్యూ ఉంటుంది, పని చేయకుండా వాళ్ళకి ఇంత పని చేసే వాళ్ళకి గుర్తింపు ఉంటుంది. పని చేయకుండా రాజరికం పాతకాలము మా మా నాయన రాజు మా తాత రాజు అంటే నడిచేది ఏమి ఇంత ఎవరైతే జనాలు ఉంటారో నాయకుడు అంటే ఎవరంటే ఇంత జనాలు ఇంతకు వస్తే నాయకుడు కాదు, జనాల్లో కలిసిపోయే నాయకుడు. కాబట్టి జనాలు కూడా విషయాలు కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఏ ఊర్లో నాయకులు వాళ్ళే రాజులు, వాళ్ళే ఎమ్మెల్యేలు. అంతా మీ వాళ్ళని ఎవరు మెజార్టీ తెస్తారో వా- బూత్లో ఎవరు మెజార్టీ వస్తుందో వాడే రాజు, అంతా వాడే మ- మంత్రి, వాడే కెమెరా.
ఊర్లో పర్లేదు.
కాబా కాదు కాదు, నిలుచుకుని అందరూ లైన్ చేస్తాం.
బరే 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 జల్దీ జల్దీ బరే జల్దీ బరే.
ಬರ ಬಡ.
జై జగన్, జై జగన్! మెట్టు రెడ్డి నాయకత్వం, మెట్టు రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
ఇదంటే.